Nandyala జిల్లా ప్రజల ఉత్సాహం చూస్తుంటే వైసీపీ పతనం ఖాయంగా కనిపిస్తోందని టీడీపీ అధినేత chandrababu అన్నారు. జన సునామీ చూసి తాడేపల్లి పిల్లి వణుకుతోందన్నారు. ఆళ్లగడ్డలో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో మాట్లాడిన chandrababu వైసీపీ ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించారు. ఈ జిల్లాలోని అన్ని స్థానాల్లో టీడీపీ గెలవబోతోంది. ఐదేళ్ల వైసీపీ పాలనలో యువత నిరుద్యోగులుగా మారారని అన్నారు. ఎక్కడ చూసినా విధ్వంసకర పాలన, రాష్ట్రానికి మళ్లీ స్వర్ణయుగం రావాలన్నారు. రాతియుగం వైపు వెళ్తారా, స్వర్ణయుగం కోసం నాతో వస్తారా? అనర్హులను అందలం ఎక్కించి అనేక బాధలు పడుతున్నామన్నారు. భస్మాసురుడి లాంటి నేతను తెచ్చుకొని అనేక కష్టాలు పడుతున్నామని, ఒక్క ఛాన్స్ అంటే నమ్మి అందరం ఓటేశారని అన్నారు. ఒక్కసారి అని కరెంట్ తీగలు పట్టుకుంటే షాక్ కొట్టక తప్పదు. జగన్ కు తెలిసింది రద్దులు, కూల్చివేతలు, దాడులు, కేసులు మాత్రమేనని, యువత భవిష్యత్తుకు నాంది గ్యారంటీ. యువత టీడీపీ జనసేన జెండా పట్టుకుని ప్రజల్లో చైతన్యం తేవాలని కోరారు. మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే తనతో కలిసి నడవాలి, నేను అందరి వాడిని, అదే నా ప్రత్యేకత అని chandrababu అన్నారు.
నిన్న ఈ రోజు మాట్లాడుతున్నారు. తమ్ముళ్ళు, ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో గొడవ, అవునా? గొడవ అవునా కాదా? మీ ఇంట్లో గొడవ అయితే ఎవరు పరిష్కారం చేసుకోవాలా? మీరే కదా. మనకేం సంబంధం? నువ్వే కదా ఆ రోజు చెప్పావు నువ్వు జైల్లో ఉంటే. పాపం షర్మిల గారు ఏం చెప్పారు? జగనన్న బాణం, జగనన్న వదిలిన బాణం రాష్ట్రం అంతా తిరిగింది. నేను పాదయాత్ర చేస్తే పాదయాత్ర కూడా చేసింది. పార్టీ కోసం పనిచేస్తే తప్పట్లేదు. ఇప్పుడు ఎక్కడ తిరుగుతా ఉంది ఆ బాణం? నేను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని. అన్న తమ్ముడు అనుబంధం, ఎన్టీ రామారావు గారు సినిమాలు తీశారు, అవునా కాదా? భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఒకే చెల్లుంటే ఆ చెల్లికి ముందు పెళ్లి చేసి ఆ అమ్మాయి బాగుండాలని కోరుకుని అవసరమైతే ఆస్తి కూడా అమ్మాయికి ఇచ్చి నేను కష్టపడతాను నా జీవితం కోసం ముందుకు పోతా, అవునా కాదా? ఇది మన సాంప్రదాయం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ అమ్మాయికి ఆస్తి మీరు మీరు గొడవ పడతారు, నేను వచ్చానని నా మీద పడతారు, నాకేం సంబంధం? మీరు చెప్పండి. అంటే ఎంత దుర్మార్గుడంటే కడాన వాళ్ళ నాన్న ఇక్కడే, ఎక్కడ తమ్ముడు, ఎక్కడ? ఇక్కడే చనిపోయాడు కదా. నా ఫ్రెండు, నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి, డెబ్బై ఎనిమిది, ఎనభై ఒకటి, ఎనభై మూడు మేమిద్దరం కలిసే తిరిగాం. పాత రోజులు జ్ఞాపకుంటే మీకు అర్థమవుతాయి. మేమిద్దరం దగ్గర స్నేహితులు, రాజకీయ విరోధులు. ఎనభై మూడు నుంచి నేను తెలుగుదేశం, ఆయన కాంగ్రెస్ లో ఉండిపోయాడు. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన నమ్మిన వాడు వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి లక్ష్మణుడు మారిగా ఉండేవాడు, రామ లక్ష్మణుడు మారిగా ఉండేవాడు. అన్నమాట జమజాటన వ్యక్తి వివేకానంద రెడ్డి. ఏం తమ్ముళ్ళు, అలాంటి వ్యక్తిని ఏం చేశారు? ఏం చేశారు? ఏం చేశారు? ఎన్ని డ్రామాలు ఆడారో చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నారాసుర రక్త చరిత్ర.